హాయ్ అండి, welcome back to my YouTube channel SPK Telugu vlogs అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మల్లెపూల చెట్టు గుబురు గుబురుగా మల్లెపూలు పుయ్యాలంటే ఏం చేయాలి చూద్దాం. ఇప్పుడు మా చెట్టు అయితే మల్లెపూలు ఇలా ఎన్ని పూలు పూసిందో చూడండి. అసలు ఎన్ని పూలు పూయటానికి కారణం ఏంటో, సీక్రెట్ ఏంటో చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇది మా చెట్టు అండి. ఎప్పుడైనా సరే అండి, మల్లెపూల చెట్టుకి కొమ్మలు, ఆకులు, పువ్వులు ఇక పూస్తాయి. ఆ సీజన్ వచ్చే ముందు ఆకులు మొత్తం ఇలా తూసేయాలండి. తూసేసి ముదిరిన కొమ్మలు అవి ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకోవాలి. నేనైతే పూలు మొత్తం మొన్నసారి తీసినప్పుడైతే పూలు మొత్తం ఆకులు మొత్తం తూసేసినాను అనమాట. ఆకులు తూసేసి కొమ్మలన్నీ కట్ చేసినాను. కట్ చేస్తే అన్ని పూలు వచ్చినాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు కూడా ఆకులు మొత్తం తూస్తున్నాను. తూస్తే మళ్ళీ ఒక్క 10 రోజులే చాలండి, మొగ్గలు ఎలా ఉంటాయి అంటే అసలు చెట్టు నిండా గుబురు గుబురుగా ఉంటాయి. ఇప్పుడు కూడా మొగ్గలు అయితే ఉన్నాయి. ఉతలి చెట్టుకైతే మొగ్గలు, 2 చెట్లకైతే మొగ్గలు ఉన్నాయి. మొగ్గలు మాత్రం ఉంచేసి ఆకులు మొత్తం ఆ మొగ్గలు ఉన్న కొమ్మలు మాత్రం ఉంచేసి మిగతా కొమ్మల ఆకులు మొత్తం కట్ చేసినాను అన్నమాట. ఇలా కట్ చేస్తే పూల చెట్టు మల్లెపూలు బాగా గుబురుగా మల్లెగా గుబులుగా పూస్తాయి అన్నమాట మల్లెపూలు. నేను ఎప్పుడైతే అంతే చేస్తాను. ఇది నాకు కూడా తెలియదు, ఒకళ్ళు చెప్పారన్నమాట తెలిసిన వాళ్ళు. మల్లెపూ చెట్టుకి ఎప్పుడైనా సరే అలాగ ముదిరిన కొమ్మలు ఏమన్నా ఉంటాయి, ముదిరిన కాదు అసలు కొమ్మలు మొత్తం ఒక గుబురుగా ఉంటాయి చూడండి, అటు ఇటు కాకుండా ఉంటాయి చూడండి కొమ్మలు. అవి మొత్తం కట్ చేసి ఆకులు మొత్తం తూసేసి ఉంటే మళ్ళా సారికల్లా పూలు మంచిగా పూస్తాయి అని చెప్పారన్నమాట. నేను అలా ట్రై చేసినాను. అలా 2 సార్లు ట్రై చేస్తే నాకు అలాగే వచ్చింది. మొన్న కూడా ట్రై చేసినాను. ట్రై చేస్తే ఇక పూలు మస్తు పూసినాయి అన్నమాట. అందుకని ఇప్పుడు మళ్ళీ మీకోసం మీకు చూపిద్దాము అని ఇలా ఆకులు మొత్తం తూసేసి కొమ్మలు పాడైపోయిన కొమ్మలు ఆకులు ఉంటాయి అవి కూడా తీసేసాను అన్నమాట. చూడండి, మళ్ళీ పూలు పూసినప్పుడు నేను వీడియో తీసి చూపిస్తాను ఎలా పూసినాయి అని. మావాడు వీడియో తీయంటే ఇలా తీస్తున్నాడు చూడండి. అసలు అది పచ్చిమిర్చి చెట్టు అన్నమాట. వీడియో నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి. నా నేమ్ అయితే Swapna, my channel SPK vlogs Telugu vlogs అన్నమాట. నేనైతే మీకు తెలుసు కదా, మా వాడు వీడియో తీయంటే అటు ఇటు తీస్తున్నాడు అనమాట. నాకు చెట్లు పెంచుకోవాలంటే చాలా అంటే చాలా ఇష్టం, కానీ ప్లేస్ లేదు. ఏం చేస్తాం, ఉన్న దాంట్లో సర్దుకోవాలి కదా. అగోండి, కొన్ని కొన్ని పూలు అయితే ఉన్నాయన్నమాట, మొగ్గలు అయితే అవి కోస్తున్నాను అన్నమాట. అవి కోసి మళ్ళీ ఉన్న ఆకులు మొత్తం తూసేద్దాం, కొమ్మలు మొత్తం కట్ చేద్దామని ఆ పూలు మొత్తం తెంపేసి ఆకులు మొత్తం తూసేస్తున్నాను. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
1K subscribers అయితే దాటారన్నమాట. ఇంకా ఇలాగే సపోర్ట్ ఇస్తే ఇంకా కొంచెం నా ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. మా పిల్లగాడు వీడియో తీయంటే అస్సలు కుదరట్లేదు అన్నమాట. ఇలా ఆకులు మొత్తం దూసేసుకోవాలి. ఆకులు మొత్తం దూసేస్తే మళ్ళీ ఒక్క 10 రోజులే చాలండి, మళ్ళీ కొత్త ఎగురు వచ్చేస్తుంది. ఎగురు వచ్చేసి మళ్ళీ కొత్త పూత స్టార్ట్ అయింది అనుకోండి, పూలు బాగా అంటే బాగా గుబురుగా పూస్తాయి అన్నమాట. ఇది మీకు తెలుసుంటే పర్వాలేదు, తెలియని వాళ్ళు మాత్రం తెలుసుకోండి. మా పిల్లలైతే ఒక్కటే అరుపులు అరుపులు అరుపులు, ఎంత చెప్పినా వినరు. ఇంకేం చేస్తాము వాళ్ళంతే అని అర్థమైపోయింది. పక్కన ఉన్నదైతే గులాబీ చెట్టు అన్నమాట. చిన్న గులాబీ చెట్టు మొన్న వేసాను. పెద్దది ఉంటే మేము బోరేపించేటప్పుడు చెట్టు తీసేయవలసి వచ్చింది, తీసేసాము. పూలు అయితే మస్తు పోతాయి అన్నమాట. రెండే రెండు చెట్లున్నాయి. నాకు అయితే పూలు కొనుక్కుంటే పని అయితే ఉండదు, అంత బాగా పూస్తాయి. ఇందాక కూడా చూపించాను కదా మీకు పూలు స్టార్టింగ్లో ఎన్ని పూసాయి అన్నది, ఒక రోజుకి అన్ని పూస్తాయి అన్నమాట. ఇప్పుడు రేపు కూడా పోయటానికి అయితే మొగ్గలు అయితే రెడీగా ఉన్నాయి. మీకు కనిపించట్లేదు అనుకుంటా, మా వాడికి వీడియో తీయటం కుదరట్లేదు అన్నమాట. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడు దగ్గరికి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కనిపిస్తున్నాయి అండి మొగ్గలు ఎన్ని ఉన్నాయో అసలు చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నాము, కనిపిస్తున్నాయి ఆ మొగ్గలు అన్నీ అయితే ఉన్నాయి. మీకు కనిపించిందో లేదో. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చి SPK vlogs Telugu vlogs అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చేవాళ్ళు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వాడికి వీడియో తీయి తీయి అంటే చిరాగ్గా తీస్తున్నాడు అన్నమాట. నాకు కోపం వచ్చి వాడిని అరుస్తున్నాను. ఇలా ఆకులు మొత్తం తూసేసుకోవాలి. ఇక మొగ్గలు చూడండి, ఇప్పుడు చూడండి కనిపిస్తున్నాయా. ఇప్పుడు అన్ని మొగ్గలు తీసాను, సుంచాను అన్నమాట. మళ్ళీ అన్ని మొగ్గలు ఉన్నాయి. ఆకులు అలా తూసేసేటప్పుడు చెయ్యి కూడా నాకు నొప్పి వస్తుంది, అయినా పర్వాలేదు, కష్టం అంటే తప్పదు కదా. మనకు ఒక ఫలితం దొరకాలి అంటే ఎంత కష్టమైనా ఫలించవచ్చు, భరించాలి, అది తప్పదు కదా. ఆవిడ చెయ్యడ్డం పెడుతున్నాడు. అలా తూసేస్తే గుబురుగా పూస్తాయని, గుబురుగా పూస్తాయండి, పూస్తాయని కాదు పూస్తాయి అలాగైతే. ఇది నాకు ఒకరు చెప్పిన ఐడియా, నేనైతే ఉపయోగించాను. నాకు తెలిసింది ఇప్పుడు మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియో తీసాను అన్నమాట. చాలా అంటే చాలా పూస్తాయి అన్నమాట మా రెండు చెట్లు అయితే మస్తు పూస్తాయి. అవతల చెట్టు ఇప్పుడు నేను ఆకులు తుంచుతున్నాను చూడండి, ఆ చెట్టు అయితే మస్తు పూసుద్ది అన్నమాట పూలైతే. ఇది కొంచెం తక్కువేనండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం ట్రై చేయండి. వీడియో షేక్ అవుతుందని మాత్రం అనుకోవద్దు, మా పిల్లలు అలా తీస్తున్నారు.
మీకు పిలిస్తే రావాలంటే.
పక్కన ఉన్నదైతే గులాబీ చెట్టు చిన్నది, పచ్చిమిర్చి చెట్టు. ఇంకా ప్లేస్ తక్కువ కాబట్టి చెట్లు అంత తక్కువ ఉన్నాయి. అది జామ చెట్టు పక్కింటి వాళ్ళది,